హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, వాహనదారులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాహనదారులకు ఏం శుభవార్త చెప్తున్నారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్లోబల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టాయి. కొన్ని రోజులకు ముందు ఒక బ్యారెల్ చమురు ధర $80 కంటే ఎక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు ఈ ధర $70 నుంచి $72 మధ్య ఉంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మన దేశంలో కూడా ఇంధన ధరలు, అంటే డీజిల్, పెట్రోల్ ధర తగ్గే అవకాశం కూడా ఉందని పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ వెల్లడించారు. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గటానికి ప్రధాన కారణం చాలా దేశాల్లో ఏర్పడ్డ ఆర్థిక మందగమనమే. అయితే తగ్గుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని పెట్రోలియం ఎగుమతి దేశాలు చమురు ఉత్పత్తిని తగ్గించాలని అనుకున్నట్లు సమాచారం. అయితే భారత్ మాత్రం ఉత్పత్తిని పెంచాలని కోరుకుంటుంది. ఇక ఇండియా ఎక్కువగా రష్యా నుంచి చమురును దిగుమతి చేసుకుంటుంది. రష్యా తర్వాత ఇరాక్, సౌదీ అరేబియా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారు. ఇక దేశంలోనే మొత్తం చమురులో 80% విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది.